Hi hello friends, welcome back to our channel Sony Gold Official. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, వీటిని ఏమంటారో తెలుసా మీకు? పెసరకాయలు అంటారు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇవి అవైలబుల్గా ఉంటాయన్నమాట, విలేజ్ కాబట్టి. ఏ సీజన్లో అవి తింటే చాలా మంచిది కదా ఫ్రెండ్స్ హెల్త్కి. అందుకే మా సైడ్ నాట్లకి అని వెళ్తే మా వాడ వాళ్ళు తీసుకొని వచ్చారు నా కోసం అని కొన్ని. అందుకే చూడండి మీకు చూపిస్తున్నాను. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ తినడానికి. ఇలాగే తినొచ్చు, అలాగే ఇందులోని విత్తనాలు ఏమంటే ఒలిచి కర్రీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి చాలా బాగుంటుంది కర్రీ చేసుకొని తింటే. ఒకప్పుడైతే కర్రీ చేసుకునే అన్ని దొరికేవి, కానీ ఇప్పుడైతే ఎన్ని ఏదో వాళ్ళు తీసుకొచ్చిన దాంట్లో నాకు కొన్ని పెట్టారు ఫ్రెండ్స్. నేను మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేశాను. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీలో ఎంతమంది వీటిని టేస్ట్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Please subscribe our channel, like, share and comment.